హలో అండి, నేను సూర్యకుమారిని. నమస్తే అండి. ఈరోజు చిక్కుడుకాయలు చూసారా, నేను బకెట్లతో కోసాను. అంటే బేసిన్లు నిండిపోయినాయి. సరే బకెట్లోకి ఎన్ని వస్తాయని చూస్తే బకెట్ నిండింది, ఇంకో బేసిన్ ఉందండి. ఇంకా ఉన్నాయి కొన్ని చిక్కుడుకాయలు, ఇంకా తయారవ్వాల్సినవి ఉన్నాయి. కానంటే బకెట్ నిండా నేను చిక్కుడుకాయలు కోసానంటే ఫస్ట్ టైం అండి నేను గార్డెన్ పెట్టాక ఇంత చిక్కుడుకాయలు కోయడం అనేది ఫస్ట్ టైము. మరి టెర్రస్ గార్డెన్లో, ఎవరి టెర్రస్ గార్డెన్లో ఎంత బాగా కాస్తున్నాయో తెలియదు నాకు. ఈ టెర్రస్ గార్డెన్లో లాస్ట్ టైం కూడా చాలా బాగా చిక్కుడుకాయలు కోసాను. కానీ ఇలా బకెట్లతో నింపేంత కాదు. కానీ ఈ సంవత్సరం పంట అంతా కూడా నాకు సమృద్ధిగా ఉంది. చూసారా, మీకు దగ్గర నుంచి చూపిస్తానండి. మొత్తం చిక్కుడు పాదంతా ఎన్ని కాయలతోటి ఎలా నిండిపోయి ఉందో. ఇంకా మేము కొంచెం నెగ్లెక్ట్ చేసాము కోయడానికి టైం లేక. దాని మీద కొన్ని లోపల గింజ పచ్చిగానే ఉంది, కానీ పైన ఆ స్కిన్ లాంటిది ఉంటుంది కదండి, కవర్, అది పాడైపోయింది. అంటే మాడిపోయినట్టు అదే రకంగా అయిపోయింది. కానీ లోపల గింజలు చాలా బాగున్నాయి. ఇప్పుడు మీకు నేను చూసారా దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఎక్కడెక్కడ ఎలా అలాగా చిక్కుడు కాయలు కాసేసినాయో దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. చూసారా ఇదంతా చిక్కుడుకాయలు ఎలా ఉన్నాయని. మొత్తం పైనంతా నేను పైన నిచ్చెన వేసుకుని నిలబడి వీడియో తీసానండి. అప్పుడు కానీ పైన అంటే పందిరి పైన కదా ఉన్నాయి కాయలు, వాటన్నిటినీ నేను అలా వీడియో తీసి చూపించాను మీకు. ఈ రకంగా కాసిన కాయలండి ఇవన్నీ హార్వెస్ట్ చేయడానికి చాలా టైం పట్టింది, 1 అవర్ పైనే పట్టింది. 2 అవర్స్ పట్టి ఉండొచ్చు, 3 అవర్స్ కాదు కానీ 1.5 అవర్. చూడండి ఎలా ఉన్నాయో కాయలు. నేను ఒక మడి తయారు చేశానండి, వేస్ట్ మెటీరియల్ తోటి రౌండ్ కానీ. ఆ యొక్క మడిలో నేను సమ్మర్లోని మొత్తం ఆకులన్నీ ఇప్పుడు ఈ మట్టి అంతా తిరిగేసి బోర్లేసేసి మరలా మొత్తం ఆకులన్నీ, ఆకులు కిచెన్ వేస్ట్ అంతా వేసేసి మట్టేసి కప్పి, అలాగ మట్టేసి కప్పి పెట్టిన వాటిలో పెట్టిన మొక్కలు ఇవి ఇంత బాగా కాపుకొస్తున్నాయి. ఏమీ చేయలేదు, పాత మట్టిని కొంచెం తిరిగేసాను, kitchen waste dry leaves layer లేయర్గా వేసేసి కొంచెం మట్టేసి జల్లేసానండి. ఎంత చక్కగా తయారైపోయిందో. అందులో నేను ఇప్పుడు పెట్టాను, కానీ ఇప్పుడు ఇందులో చిక్కుడు మొక్కలు పెడుతున్నానండి, పెట్టాను. అవి కూడా పెద్ద ఎలా అయిపోయినాయో చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను చిక్కుడు పాదులు.
కనిపిస్తుంది కదా, ఇదే రౌండ్ మెటీరియల్, రౌండ్గా తయారు చేసిన మడి అండి అది. మీకు ఇంకొకసారి దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగో ఇది వేస్ట్ మెటీరియల్తో ఇలా రౌండ్గా తయారు చేసి కింద ఇటుకలు పెట్టి ఒక షీట్ వేసి ఇలా మట్టి వేసేసానండి. Dry leaves, kitchen waste layer లేయర్గా వేసేసి వదిలేసి మాగిన పశువులు వేసి మరి మొక్క పెట్టాను లాస్ట్ ఇయర్. అదే మట్టిని కిందికి పైకి తిరిగేసి మరలా మరలా మాగిన పశువుల ఎరువు, మరి dry leaves, kitchen waste వేసేసి లేయర్ లేయర్గా మళ్ళీ మొన్న సమ్మర్లో అలా ఫిల్ చేసి వదిలేసాను. దానిలోని వచ్చిన చిక్కుడుకాయ మొక్కలు అక్కడక్కడక్కడ వచ్చినాయి. అవి పాట్ల్లోని వేరే మడుల్లో వస్తే ఆ పెద్ద మడుల్లో వేస్తే సరిగ్గా లాస్ట్ ఇయర్ ఏమీ కాపులేదని చెప్పి, అంటే పెరిగిపోయింది కానీ కాపు ఏమీ లేదు, అందువల్ల తీసేసి ఈ చిన్న సైజు మడుల్లో వేసాను. చాలా బాగా విరగ కాసినాయి. చాలా లేట్ అయిపోయింది పూత రావడము, కాపు కాయదేమో అనుకున్నాను, కానీ అబ్బాయి ఏం కాసినాయండి. నేను బకెట్ నిండిపోయింది, మళ్ళీ ఒక బేసిన్ నిండిపోయింది. నేను ఇది కూడా మామూలుగా ఒక బుట్ట పట్టుకుని వచ్చాను. ఆ బుట్ట నిండింది, బేసిన్ నిండింది, బేసిన్ తర్వాత మళ్ళీ ఇంకో బేసిన్, తర్వాత ఇంకో ట్రే, ఇలాగా నిండిపోయి మొత్తం మీద ఒక బకెట్ ఒక బేసిన్లో దొరికినాయి. చిక్కుడుకాయలు కదా అందరూ ఇష్టపడతారు. మాకు తెలిసిన వాళ్ళందరికీ ఇంచుమించుగా ఒక 10 మందికైనా నేను ఈ చిక్కుడుకాయలు ఇవ్వడం జరిగింది. ఇలాగా మనం terrace gardenలో ఊహించనంత పంట ఇస్తాడు దేవుడు. తప్పనిసరిగా ఏ పని చేస్తున్నా కూడా దేవుని మీద ఆధారపడి
మనం కష్టపడ్డప్పుడు మంచి ఫలం ఇస్తాడండి దేవుడు. నా పాత వీడియోస్ చూడండి, నేను మట్టిని ఎలా తయారు చేసుకున్నాను, ఎలా మొక్కలు పెట్టాను అన్నీ కూడా అందులో చాలా డీటెయిల్స్గా నేను చెప్పానండి. స్టార్టింగ్ నుంచి కూడా పాత వీడియోస్ కొత్తగా సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు చూడండి.
ఆ వీడియోస్ అన్నింటినీ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరికీ లిస్ట్లో వస్తుంది కాబట్టి చూసుకుని మీరు కూడా కొత్తగా గార్డెన్ పెట్టే వాళ్ళందరూ కూడా శ్రద్ధగా పెట్టచ్చు. తర్వాత terrace gardenలో అయితే ఇంకా అసలు చెప్పనక్కర్లేదండి, ఎంత మంచి అవకాశము మొక్కలు పండించుకోవడానికి, కాయగూరలు పండించుకోవడానికి. మరి ఇక ఏది ఏమైనా మట్టి సారవంతమైనది అయితే చాలు, మనకి పంట బ్రహ్మాండంగా ఇస్తాడు దేవుడు. ఇదిగో ఇప్పుడు నేను చిక్కుడుకాయలు కోస్తున్నాను. ఆ కింద రౌండ్గా ఉంది చూసారా, అదంతానే ఒక ప్లాస్టిక్ డబ్బా అది. ఆ లోపల షీట్ల కింద ఉన్నాయి అవన్నీ రఫ్ అంటే వేస్ట్ మెటీరియల్. ఇదంతా కూడా నేను ఇలా పరిచేసి ఇందులో మొక్కలు పెట్టుకుంటుంటే ఎంత బాగా కాస్తున్నాయో అసలు అని.
చిక్కుడుకాయలు అయితే కొయ్యలేక కొయ్యలేక కోసాము. ఇప్పుడు చూసారే రౌండ్ మడిలోని మీకు మొక్కలు మరొకసారి చూపిస్తాను. కాపు ఎంత బాగా కాసిందనండి. ఇంత బాగా కాపు కాయడానికి కారణము మనకి కిచెన్ వేస్ట్ అండి. కిచెన్ వేస్ట్ మన కిచెన్లో అన్నం మరి పాడైపోయినాయి, కాయగూరలు పాడైపోయినాయి, ఫ్రూట్స్ కానీ ఏదైనా పడేసే వస్తువు ఒక ప్లాస్టిక్ ఐటెం తప్పించి మిగతాదంతా కూడా మనకి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి మొక్కలు బాగా మంచి మనం ఈల్డ్ తీయాలనుకుంటే అండి, దానికి మన మొక్కలకి చక్కటి కిచెన్ వేస్ట్, డ్రై లీవ్స్తో చేసిన ఆ యొక్క ఆకులక ఎండిపోయిన ఆకుల పౌడర్, అది ఎండిపోయిందని కూడా కదా, ఒక 6 నెలలు నీళ్లు చల్లేసి కవర్లో పెట్టేసి ఉంచితే అది దానికి అదే కుళ్ళిపోయి పౌడర్ అయిపోతుంది. డ్రై లీవ్స్ అది ఎంత బలమో మొక్కలకి, అది వేయచ్చు. ఇప్పుడు నేను ఎన్ని కాయలు కోసానో మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇదిగో బుట్టలతోటి కోస్తూ కోస్తూ ఉంటున్నాం కానీ ఇంకా వస్తూనే ఉన్నాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి. మరి ఇప్పుడు టమాటాలు కూడా కోసానండి, అది కూడా పక్కనే పెట్టాను టమాటాలు. చిక్కుడుకాయలు ఇవి 2 నిండిపోయినాయి బేసిన్లు, ఇంకోటండి మూడు బేసిన్లు నిండిపోయినాయి. ఇప్పుడు ఇలాగా బేసిన్ పలంగా కంటే బకెట్లో వేసి చూపిస్తే మీకు కొంచెం ఐడియా ఉంటుంది కదా ఎన్ని కాయలు వచ్చినాయి అనేది. తూకం వేస్తే తెలిసిపోను, తూకం వేయడానికి మాకు వీలుగా లేదు. ఇదండి ముఖ్యంగా మనం డ్రై లీవ్స్ని, కిచెన్ వేస్ట్ని, మాగిన పశువుల ఎరువుని, ఈ మూడింటిని నమ్ముకుంటే మంచి దిగుబడి, మంచి పంట వస్తుంది. మరి చీడపీడల బాధ కూడా నాకు ఏమీ లేదు. చూసారా నేను తయారు చేసిన మడని చెప్తున్నాను కదా, ఇందులోని చిన్న చిట్టుగా మొక్కలు ఒక 4-5 మొక్కలు ఖచ్చితంగా ఉన్నాయి. అవన్నీ పెద్ద పెద్ద కింద అయిపోయినాయి. కాపు బ్రహ్మాండంగా కాస్తుంది. మనం చాలా హ్యాపీ అండి. చక్కగా terrace gardenలో మనము ఆర్గానిక్ వేలో మొక్కలు పండించుకుంటూ ఆరోగ్యానికి మంచిది, మనసుకి మంచిది, బీపీలు ఉండవు, షుగర్లు ఉండవు. ఈ రకంగా ఇవన్నీ మనం తయారు చేసి పెట్టుకుని ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసింది చూపిస్తాను చూడండి. ఇదిగో 3 బేసిన్లతోటి నిండినాయి, 2 బేసిన్లు, ఇంకోటి పెద్దది ఒక ప్లేటు. ఈ రౌండ్గా వేసిన ఈ మడుల్లోనే ఉన్న బలము చాలా మంచి బలము. దాంట్లో నాకు బాగా గుర్తు, మంచిగా కిచెన్ వేస్ట్ పడింది దాంట్లోని. అంటే ఆ kitchen waste, dry leaves layer లేయర్గా లేయర్ లేయర్గా వేసేస్తే మే నెల అంతా వేసేసి తర్వాత అది ఫుల్ చేసేసి వదిలేసాను నేను. తర్వాత మొక్క పెట్టేటప్పుడు కొంచెం మాగిన పశువుల ఎరువు కలిపి పెట్టాను నేను. ఇప్పుడు నేను కట్ చేసినవి ఈ హార్వెస్ట్ చేసిన చిక్కుడుకాయలు చూడండి ఎన్ని వచ్చినాయో మీకు బకెట్లో వేస్తే తెలుస్తుంది.
చూసారా, ఇప్పుడు ఈ బేసిన్ మీద కూడా వేస్తే ఫుల్ అయిపోద్ది, అందుకని ఇంక నేను బేసిన్ మీద వేయలేదు. చూడండి, ఇవండి హార్వెస్ట్ చేసిన చిక్కుడుకాయలు. నిజంగా దేవుడు ఎంత ఆశీర్వదించేస్తాడో మనం కష్టపడితే. సమ్మర్లో నేను విపరీతంగా కష్టపడ్డాను. సమ్మర్లో నేను మట్టి తయారు చేయడంలో నేను చాలా బిజీ అయిపోతానండి. ఎందుకంటే వచ్చే కిచెన్ వేస్ట్ కానీ డ్రై లీవ్స్ కానీ ఏ ఒక్కటి పోనివ్వకుండా లేయర్ లేయర్గా నేను వేసేసి మరి గ్రో బ్యాగులు కానీ కుండీల్లో కానీ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వేసేసి అలా వదిలేస్తే సమ్మర్లో త్వరగా మట్టి అయిపోద్ది, త్వరగా మనకి ఎరువు అవుతుంది సమ్మర్లోని. కాబట్టి సమ్మర్లో నేను తయారు చేసి ఉంచిన మట్టి ఫలాన్ని ఈరోజు నేను చూస్తున్నాను. చూసారు చిక్కుడుకాయలు, కొన్ని చిక్కుడుకాయలు ఏమైనా ఏంటంటే పైన తొక్క కలర్ మారిపోయింది, ఎండిపోయినట్టు అయిపోయింది. కానీ లోపల గింజ మాత్రం ఎండిపోలేదు. ఆ పైన తొక్క తీసేసి మనం గింజలు వాడుకోవచ్చు. నేను వేసినటువంటి ఈ యొక్క మంచి పోషకాలు ఉన్న మట్టిలో నుంచి నేను తీస్తున్నటువంటి కాయగూరలు చూడండి. నేను ఎక్స్ట్రాగా ఏమీ వేయట్లేదు అసలు అని మీరు నమ్మండి. నేను ఇంతే, నేను చేసేది మీకు చూపించాను, నేను చూపించింది నేను చేస్తున్నానండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసుకోండి పెంచుకోవడానికి. చక్కగా మనం ఆర్గానిక్ వేలో వెజిటేబుల్స్ని, ఫ్రూట్స్ని మరి హార్వెస్ట్ చేయవచ్చు. ఓకే అండి, చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధమైన తండ్రి, పరలోకమందున్న ప్రభువా, మీకు వందనాలు, స్తుతులు. దేవా, మీరు మాకు ఇచ్చినటువంటి ఈ పంటను బట్టి నేను ఏమిచ్చి నీకు నైనా స్తుతులు చెల్లించాలి, ఎలాగ నిన్ను మహింపరచాలి. నేను పడిన కొంచెం కష్టానికి నాకు మంచి ఫలాలు ఇస్తున్నావు. ఇలాగే తండ్రి ప్రతి విషయంలోనూ ప్రభా మరి మాకు మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన మీ దయ రానివ్వండి, ఆశీర్వదించండి. నిండైన మెండైన మీ ఆశీర్వాదంతో నింపండి ప్రభా. ప్రతి ఒక్కరి terrace garden కూడా మీరు దీవించండి. నా గార్డెన్ని దీవించి ఆశీర్వదించండి ప్రభా. మీ రాజ్యానికి నైనా మమ్మల్ని సిద్ధపరచుకుని మీరు మహిమనందు మన దృష్టిని దూరపరచమని, అంధకార శక్తులు బంధించమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో కంటెంట్ ఉంది అంటే నాకు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకే అండి, thanks for watching. Bye అండి.